జయశంకర్ భూపాలపల్లి జిల్లా tekumatla మండల కేంద్రంలో mrps ఆధ్వర్యంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు తెలంగాణ అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించాలని కోరుతూ చేస్తున్న మాదిగ దండోరా నిరసన దీక్షల్లో భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి పాల్గొని మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా గండ్ర మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ పోరాటం ప్రారంభించి దాదాపు 35 సంవత్సరాలయ్యిందని, 35 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మందకృష్ణ మాదిగ నాయకత్వంలో అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసినప్పటికీ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎట్టకేలకు ఈ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగిందని, రాష్ట్ర ప్రభుత్వాలకే వర్గీకరణ చేయమని విస్తృతమైన అధికారాలు ఇస్తూ తీర్పునిచ్చి దాదాపు 9 నెలల కాలం కావస్తున్నప్పటికీ ఇప్పటికీ పురోగతి సాధించకపోవడం ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణి కనపడుతుందని అన్నారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం వీళ్లు చేస్తున్న న్యాయ పోరాటానికి సంపూర్ణమైన మద్దతు తెలిపి వారి పోరాటానికి న్యాయం చేయాలని కోరారు.
ఎస్సీ వర్గీకరణ పోరాటం స్టార్ట్ చేసి దాదాపు 35 సంవత్సరాలు అయింది. 35 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వాలను, కేంద్ర ప్రభుత్వాలను విజ్ఞప్తికి చేసినప్పటికీ ఎట్టకేలకు సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఈ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలకే పూర్తి విస్తృతమైనటువంటి అధికారాలు ఇస్తూ మరి వర్గీకరణ చేయమని చెప్పినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం తీర్పు వచ్చి కూడా దాదాపు 8-9 నెలల కాలమైనప్పటికీ కూడా ఇప్పటి వరకు దీనికి పురోగతి సాధించకపోవడం ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణి స్పష్టంగా కనబడతా ఉన్నది. ఇలాంటి విషయం అయినప్పుడు అన్ని రాజకీయ పార్టీలను, అన్ని వర్గాలను పిలిచి మాట్లాడి అభిప్రాయం చెప్పాలి. అభిప్రాయం చెప్పినాక ఆయన పిలిచి మాట్లాడడం ఏదైతుందో ఇది చాలా దుర్మార్గమైంది. వాళ్ళు పోరాటం చేసిందే మా జనాభా దామాషా ప్రకారం మా రిజర్వేషన్ మాకు కావాలని చేసింది. కానీ ఈరోజు మళ్ళీ మరొక అన్యాయం చేయడానికి తెరలేపినట్టుగా అర్థమవుతుంది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మరి వీళ్ళు చేస్తున్నటువంటి న్యాయ పోరాటానికి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇవ్వాల్సిందిగా తప్పకుండా వాళ్ళకు సానుకూలమైనటువంటి.